హాయ్ ఫ్రెండ్స్, చలికి మనం ఇంట్లో ఉండే తట్టుకోలేని పరిస్థితి. అలాంటిది వీళ్ళ చూడండి, పిల్లలు, రోడ్డు పక్కన ఉండే వృద్ధులు, మానసిక వికలాంగులు, అలాగే రకరకాలమైన వాళ్ళు ఫుట్పాత్లపై, బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ ఇలా చెప్పుకుంటూ ఉంటే చాలా చోట్ల చలిని తట్టుకోలేని పరిస్థితి. దుప్పట్లు లేవు, కవర్లు చుట్టుకోవటం, కాళ్ళు తుడుచుకునే మ్యాట్లు కప్పుకోవటం, సంచులు, బరకాలు, ఈ దుప్పట్లు లేక ఇటువంటి దయానీయమైన పరిస్థితుల్లో ఉన్న వారికి మేము నేరుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేరుగా దుప్పట్లు అందజేయటం జరిగింది గత మూడు రోజుల నుంచి. ఈ రోజు నాలుగో రోజు. అలాగే మాకు ఏదైతే ఉందో ఎనిమిదింటికి స్టార్ట్ చేస్తే ఒంటి గంట రెండు అవుతుంది రోజు. ఏ రోజు కూడా మా టీం ఎవరైతే ఉన్నారో ఎవరు కూడా మొత్తం అందరికీ పంచిపెట్టేకి వెళ్దాం అన్నారు, కానీ లేట్ అవుతుంది కదా వెళ్ళిపోదాం రా అంటే వద్దన్నా, మొత్తం అంతా క్లియర్ చేసి వెళ్దాం అన్నారు. రాత్రి భీమవరం కంప్లీట్ అయ్యేటప్పటికి మాకు రెండు దాటేసింది ఇంటికి వచ్చేటప్పుడు. అంటే ఎంత దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఈ వీడియో ఏదైతే ఉందో మీ అందరు క్లియర్ కట్ గా మాకు ఇది సర్వీస్ చేస్తుంది ఒక వంతు అయితే ఈ వీడియో తీసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే మళ్ళీ టైం మేకింగ్ ఎక్కువ అవుతుంది. కానీ అయినా కానీ మేము వీడియో చేసి చూపిస్తున్నామంటే ఇక్కడ పరిస్థితి ఎలాగుంది, అలాగే మీ ఏరియాలో కూడా ఎటువంటి వారు ఉంటారు, వారికి కూడా కొంతమంది ఇలా అందజేస్తారని, అలాగే మేము ఏదైతే ఈ సర్వీస్ చేస్తున్నామో కొంతమందిని చూసి మేము అవేర్నెస్ తెచ్చుకున్నాం, అలాగే మమ్మల్ని చూసి కొంతమంది చేసే వాళ్ళు ఉన్నారు. ఇలా ఒకళ్ళ నుంచి ఒకళ్ళు చేస్తారనే మేము వీడియో రూపంలో వాళ్ళు పడే బాధ ఏంటని క్లియర్ గా తెలియాలని మేము ఇలా చేస్తున్నాం. అలాగే మనం చేసే సేవ ఆ భగవంతుడు కూడా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఇటువంటి సేవ మనం దేవుడి గుడిలోకి వెళ్ళి హుండీలో డబ్బులు వేస్తాం, దానికి పుణ్యం వస్తుందో లేదో తెలియదు. కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం నేరుగా అందు వాళ్ళ పడే బాధ, వాళ్ళు కొంతమంది మృత్యువు నుంచి కూడా కాపాడిన వారు అవుతాం మనం ఇలా దుప్పట్లేంటి ఫుడ్ అందజేసిన వాళ్ళు. అలాగే ప్రభుత్వం నుంచి కూడా మేము కోరుకునేది ఒక్కటే, ఈ రోడ్ల పక్కన ఫుట్పాత్లపై ఇలా వీళ్ళ బాధని నేరుగా మీకు చూ చాలా మంది రకరకాలుగా వీళ్ళందరికీ కూడా ఒక షట్టర్ అనేది ఏర్పాటు చేసి వీళ్ళందరినీ ఒక చోటకి చేర్చి, అలాగే కొంతమంది మానసిక వికలాంగులు ఉన్నారు. త్వరలో మా టీము మా ట్రస్ట్ నుంచి కూడా ఈ ఎక్కడైనా భూమి ఉంటే ఒక కన్స్ట్రక్షన్ చేద్దామని కూడా చూస్తున్నాం. కొంచెం ఆర్థికంగా ముందుకెళ్ళిన తర్వాత కూడా లేదన్నా ఏదైనా ఫండ్స్ ఏమైనా వస్తే కనుక వాళ్ళ పేరు మీద డైరెక్ట్ స్టార్ట్ చేస్తాం త్వరలో. అలాగే మనం చేసే సేవకి ముందు ఎప్పుడు ఉండండి అని చెప్పేసి ఈ మా ఫ్రెండ్ ఎవరైతే మిత్రులు ఉన్నారో నాగేంద్ర గారు, పాలా నాగేంద్ర గారు, ఆయన మాకు అందజేశారు ఒక ఫైవ్ థౌజండ్ దుప్పట్లు డొనేట్ చేయండి అని. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే చుండూరు బాబీ గారు ఒక టూ థౌజండ్ అమౌంట్ కొట్టారు ట్రస్ట్ కి, వారికి కూడా మా ట్రస్ట్ నుంచి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మీరు మీ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దుప్పడులు లేని లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము అందజేస్తాం. మీరు అందజేసినా పర్వాలేదు, లేదు మమ్మల్ని అందజేయమని అందజేస్తాం.
అలాగే మనం దగ్గర ఉన్నది మన కోసమే అయితే దానికి విలువ తక్కువ. మన దగ్గర ఉన్నది ఇతరులకు ఉపయోగపడితే దానికి నిజమైన విలువ ఉంటుంది. ఈరోజు మనం చేస్తున్న సహాయం చిన్నదే కావచ్చు, కానీ ఇది ఒకరి జీవితం గొప్పది ఉండొచ్చు. ఒక దుప్పట వారికి చలి నుంచి రక్షణ, మన మాట వారికి ఆత్మవిశ్వాసం, మన ప్రేమ వారికి నమ్మకాన్నిస్తుంది. చివరికి ఒక మాట, దేవుడు హుండీలో మనం వేసే డబ్బులు ఆయనకి చెందుతాయో లేదో తెలీదు. మనం ఈ చేసే సర్వీస్ ఏదైతే ఉందో, ఈ దుప్పట చేసే సర్వీసు ప్రతి ఒక్కరికి నేరుగా మేము అందజేస్తున్నాం. సహాయం చేసే చేతులు ఎప్పుడూ గొప్పవే. సేవే మా లక్ష్యం, ప్రేమే మా మార్గం. ఇట్లు మీ రామకృష్ణ charitable trust, Mogalthur. Please share. Thank you for watching T R K nine YouTube channel.